ఇల్లు నేను కాపాడతా, దొంగొస్తే మొరుస్తా, కానీ బార్క్ చేస్తే శబ్ద
ఈరోజు ఫుల్ కామెడీ. ఈరోజు జెమిని వివో విఈఓ త్రీతో జనరేట్ చేసిన వీడియో డాగ్ సంబంధించింది, డాగ్ యాంకర్. సో కామెడీ సన్నివేశాలు ఈరోజు చిత్రీకరించాను, అంటే జనరేట్ చేశాను. సో అది మీకోసమే, ఒకసారి వీడియో మొత్తం చూడండి.
ఆ పిల్లి నన్ను వదిలేసింది.
ఊరంతా Stray Dog అంటారు, కానీ స్ట్రై మనుషులు ఎవ్వరికి ఆ పదం వేయరు.
ఇల్లు నేను కాపాడతా, దొంగొస్తే మొరుస్తా, కానీ బార్క్ చేస్తే శబ్ద కాలుష్యం అంటారు. పక్కింటి పిల్లి ఏడిస్తే ఎవడు లెక్కే పెట్టడరా.
నమస్కారం. మీరు ఏం చేస్తున్నారో చెప్పగలరా? మీరు అడిగితే చెబుతానన్నారు. పోయినసారి కూడా మైక్ ఇచ్చి నా ముక్క దొంగిలించారు.
ఓరి దేవుడా! మ్యామ్, ఇలా ఒంటరిగా ఎందుకు తిరుగుతున్నారు?
చూడండి చూడండి.
నేను ప్రేమలో పడితే భవిష్యత్తు ఉండదని అన్నాడు.
చాలా ఆసక్తికరంగా ఉంది. మీ ఆహారం ఏమిటి? మీకు ఏదైనా ప్రత్యేక వంటకం ఉందా?
నా డైట్ అంటే చీమలేపుడు, కాకరకాయ చిప్స్. మంచి సమయంలో పాలు దొంగిలించే అవకాశం దొరికితే ఏదైనా తింటాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియో కావాలో నాకు కామెంట్లో చెప్తే నేను జనరేట్ చేసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీరు రాసినా పర్లేదు, నన్ను చేయమన్నా పర్లేదు, మీరు ఏమన్నా ఐడియా ఇస్తే నేను నెక్స్ట్ వీడియో తయారు చేస్తాను. తయారు చేసి నేను అప్లోడ్ చేస్తాను. అవసరమైతే మీ పేరు కూడా కామెంట్లో చెప్పండి, మెన్షన్ చేస్తా ఆ వీడియోలో. Thank you.